Good evening Manthani people group జిజ్ఞాసలో భాగంగా ఈనాటి నా సందేహం చర్చనీయాంశంగా తీసుకుంటానని భావిస్తున్నాను. అమృతమయ బీజాక్షరాలు కార్యసిద్ధికై జపానుష్ఠానం చేస్తాం. ఇందులో ముఖ్యంగా పంచాక్షరి మంత్రం, అష్టాక్షరి మంత్రం, ద్వాదశాక్షరి మంత్రాలు ఉన్నాయి. పంచాక్షరి మంత్రం నమశివాయ, అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ, ద్వాదశాక్షరి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రణవం అంటే ఓంకారం. పంచాక్షరి మంత్రం ప్రణవ ప్రణవరహితం అంటే ఓంకార రహితంగా ఉంటుంది. అష్టాక్షరి ద్వాదశాక్షరి మంత్రాలు ప్రణవ సహిత మంత్రాలు, ఓంకారంతో కూడినవి. సందేహం: జపానుష్ఠానంలో ప్రణవం యొక్క ప్రత్యేకతను, ఆవశ్యకతను వివరిస్తారని విజ్ఞులకు విన్నపం. అలాగే గౌరవ సభ్యులు తమ అభిప్రాయం తెలియజేస్తారని భావిస్తున్నాను.
రోజు జపంలో ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ ఇవన్నీ చేసుకునుడు మాత్రం తెలుసు, కానీ దాని వెనకాల ఇంత ఆంతర్యం ఉన్నదని తెలియదు తమ్మి.
ధన్యవాదాలు.
చాలా మంచి ప్రశ్న వేశావు, తెలుసుకోవాలని ఉన్నది. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః అన్నదానికి కూడా దీనికి సంబంధమే అనిపిస్తున్నది నాకు. ఓంకారంతోనే కదా ఏదైనా మొదలయ్యేది మనకు. అలా ఓంకారానికి ఒక ప్రాముఖ్యత ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అశోక్ సార్, చాలా బ్రహ్మాండమైనటువంటి ప్రశ్న.
దాని గురించి తెలుసుకోవాలని.
తర్వాత మన యొక్క జప అనుష్ఠానంలో ప్రణవం యొక్క ప్రాముఖ్యతను, విశిష్టతను తెలపండి అని చెప్పేసి అద్భుతమైనటువంటి ప్రశ్నను సంధించారు. బృందంలోని పెద్దలు తమ యొక్క వివరణను ఏ విధంగా ఇస్తారు, ఎలా ఇస్తారని చెప్పేసి ఉత్కంఠగా, ఆతృతగా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం.
మంథని పీపుల్ గ్రూప్ సభ్యులకు ఉజ్వల Krishna నమస్కారం.
ధన్యవాదాలు.
అశోక్ కుమార్ గారు ఇవాళ అడిగినటువంటి ప్రశ్న నమశివాయ అనేది పంచాక్షరి అన్నారు, అది తప్పండి. పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ. అష్టాక్షరి ద్వాదశాక్షరి మీరు చెప్పినట్టుగా ఓంకార సహితంగానే అవి ఎనిమిది అక్షరాలు పన్నెండు అక్షరాలు ఉన్నాయండి. కాకపోతే ఒకసారి మీరు పంచాక్షరి ప్రణవ సహితం అన్నారు, ఓంకార రహితం అన్నారు, అది తప్పు అండి, అలా అనకూడదు. పంచాక్షరి ఓం నమ శివాయ అంటే ఆరు అక్షరాలు ఉన్నాయని మీరు అంటుంటారు, అది కాదు. ఈ అక్షరాలన్నీ ఎక్కడి నుంచి ఉద్భవించినాయండి? శివుడి యొక్క డమరుకంలో నుంచి వచ్చినటువంటి అక్షరాలు ఓంకారము, ఆ నుంచి రావరకున్న యాభై నాలుగు అక్షరాలు శివుని యొక్క డమరు నాదం నుంచి ఉద్భవించినాయి.
ఓంకారం అంటే ప్రణవనాదం. అకా అకార ఉకార మకారాలతో ఏర్పడింది ఓంకారం. దీన్నే ఇంకో విధంగా పంచభూతాలతో ఏర్పడింది. సాక్షాత్తు శివుడి డమరుకం నుంచి వచ్చింది కనుక ఓం నమ శివాయ. ఓం అనేది శుభసూచకం. ఓం నమ శివాయ అనేది పంచాక్షరి మంత్రం, నమ శివాయ అనేది పంచాక్షరి మంత్రం కాదండి అని నా అభిప్రాయం. పెద్దలు ఇంకా విజ్ఞులు చాలామంది ఉన్నారు, విపులంగా తెలుపుతారని ప్రార్థన. ధన్యవాదాలు. నమస్తే.
నమస్కారం. అశోక్ గారు అడిగిన ప్రశ్నే చాలా సులభంగా కనిపిస్తుంది కానీ చాలా లోతైంది.
వజ్జల Krishna. శుభరాత్రి.
ఆయన చెప్పింది ఓం అనే బీజాక్షరము ప్రణవము పంచాక్షరంలో అష్టాక్షరంలో ద్వాదశ నామాలు భవనమో భగవతే వాసుదేవాయ అన్నిట్లో ఉంటుంది. దీని ప్రాముఖ్యత ఏమిటి అని అన్నారు. అయితే మనకు ఫస్ట్ బీజాక్షరము అన్ని మంత్రాల్లో ఉండదు, ఒకే బీజాక్షరం ఉంటుంది. ఇప్పుడు మనం జపం తీసుకున్నాం, ఐదు పంచాక్షరి కానివ్వండి, అది షోడశి కానివ్వండి, దాంట్లో పవర్ఫుల్ది ఒకటే బీజాక్షరము. ఆ బీజాక్షరం అంటే ఏంటంటే దాంట్లో శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఒక చిన్న మర్రి విత్తనంలో ఎట్లా ఉంటుందో శక్తి, అది ఎంత అంటే అణుశక్తి, దానికి దాని విస్ఫోటన శక్తి ఉంటుంది. అది క్రమమైన పద్ధతిలో సాధన చేస్తే, గురువుముఖంగా సాధన చేస్తే ఆ శక్తి కనిపిస్తుంది. అయితే ఇక్కడ అన్ని బీజాక్షరాలు ఉండేది ఇరవై నాలుగు ఇరవై నాలుగు బీజాక్షరాలు ఋషులు ఉండేది ఒక గాయత్రినే. మిగతా మా గురువు గారు చెప్పింది చెప్తున్నా, మిగతా మంత్రాల్లో ఏదో ఒకటి మాత్రమే పవర్ఫుల్ బీజాక్షరం, దాంట్లో శక్తి నిక్షిప్తమై ఉంటుందని ఇంతకుముందే చెప్పారు. బీజం అంటేనే విత్తనం, దాంట్లో నిక్షిప్తమైన శక్తిని మనం సాధన ద్వారా వెలికి తీసుకురావడం, మన చుట్టూ ఉండే ప్రకృతితో శక్తితో ఐక్యం చేయడం. అయితే ఇది తీసుకోవడం కూడా అర్హత ఉండాలి, ఉచ్చారణ ఉండాలి, గురువుగారు ముఖంగా స్వీకరించాలి. అది ఓం కానీ ఒక అక్షరం ఓం అని కూడా చాలు మనకు. బాహ్య శుద్ధి, అంతర్శుద్ధి కొన్ని నియమనిష్టలతో చెయ్యాలి. ఇక అకారోకార మకారాలతో కూడుకున్నది ఓం అని చెప్పారు. బ్రహ్మ Vishnu శివుడి యొక్క, అంటే అకారం అంటే బ్రహ్మ, ఉకారం అంటే Vishnu, మకారం అంటే శివ. ఈ శక్తి ముగ్గురు యొక్క శక్తి ఓంకారంలో ఉంటుంది. కనుక ఓంకారం మీరు చూడండి, పంచాక్షరి శివుడికి ఓం మన బీజం ఉపయోగిస్తాం, Vishnu కు కూడా అదే, అష్టాక్షరంలో కూడా అదే ఉంటుంది. అంటే మనం ఏది కూడా ఓం అనేది ఇది Vishnu వుకు వర్తించిందా శివుడికి వర్తించిందా అనేది కాకుండా అందరికి కూడా ఉపయోగిస్తాం. ఇక అమ్మవారు చూస్తున్నట్లయితే ఉమా, అకార ఉకార మమకారంలో ఉమా, తర్వాత ఈ ఓంకారం జపం చేసిన తర్వాత వచ్చే నిశ్శబ్దం రిసౌండ్ లాగా వచ్చేది అది శివుడి యొక్క శక్తి.
తప్పకుండా ఈ అక్షరాలన్నీ కూడా మనము శ్రద్ధతో చేయాలని చెప్తారు గురువులు. కనుక అసలు అమ్మవారి రూపం, అమ్మవారే ఒక శక్తి. అకారాది క్షకారాంత దేవతనే మనకు లలితా పరాభట్టారిక. అమ్మవారిని ఉచ్చరించిన అన్ని బీజాక్షరాలు ఉచ్చరించినట్టే అని కూడా చెప్తారు. కానీ ఇక్కడ మనం అడిగింది ప్రణవం కాబట్టి ప్రణవంలోని శక్తిని మనము ప్రణవం జపించడం ద్వారా ఈ యొక్క ప్రకంపనలు విశ్వంలోని శక్తిని ప్రేరేపిస్తుంది, మనలో ఒత్తిడిని తగ్గిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది, భావోద్వేగాలకు సమతుల్యత కలుగుతుంది. ఇది మనకు శారీరకంగా వచ్చే లాభాలు ఉన్నాయి. మనకు ఆధ్యాత్మికంగా వచ్చేటువంటి ఒక మెట్టెక్కినట్టే, ఓంకార జపం చేసి మనం సాధన చేస్తే ఒక మెట్టెక్కినట్టే అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. భూమి తిరుగుతున్నప్పుడు కూడా సౌండ్ వస్తుంది ఓంకారము, సూర్యుడి నుండి కూడా సౌండ్ వస్తుందని ఈ మధ్యనే సైంటిస్టులు కనుక్కున్నారు. ఈ బీజాక్షరం ప్రణవం ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. అది ఇప్పటికీ మన ప్రకృతిలో కూడా కనిపిస్తుంది అని చెప్పడానికి ఈ రెండు ఎగ్జాంపుల్స్ చాలు.
అశోక్ కుమార్ గారు, కొన్ని మంత్రాలను కొన్ని బీజాక్షరాలను జపించేటప్పుడు ఓంకారం తప్పకుండా పెడతారండి.
ఇంకా పెద్దలు ఏం చెప్తారో చూ
కానీ ఓంకారాన్ని అక్షర సంఖ్యలో, బీజాక్షరాల సంఖ్యలో కౌంట్ చేయరండి. అది మీరు తెలుసుకోండి.
ఈరోజు బృందంలో చర్చించిన ఇంకొక విషయం గురించి నా భావన ఏమిటంటే, పంచాక్షరి షడాక్షరి రెండు కూడా ఆ శివనామాన్ని అంటారు. ఎందుకంటే ఆ కాలంలోనే శంకరాచార్యుడు రాసిన స్తోత్రం పంచాక్షరి స్తోత్రం, నాగేంద్రహారాయ త్రిలోచనాయ అని రాసి దానికి పంచాక్షరి అని పేరు పెట్టి ఇదే ఐదు ఐదు అక్షరాలు ఓం నమ శివాయ అనేది. అయితే ఓం ఇందులో లెక్క పెట్టలేదు. ఇంకో దాంట్లో శివ షడాక్షరి స్తోత్రంలో ఓంకార బిందు సంయుక్తం అనే దాంట్లో షడాక్షరి స్తోత్రం అని రాసి అందులో ఓంకారం కూడా లెక్క పెట్టారు. అంతేగాని ఇక్కడ పెట్టకూడదు, పెట్టవలెను అని అట్లా లేదనుకుంటాను అని అని నేను భావిస్తున్నాను. మరి ఇంకేదన్నా వివరణ ఉన్నదేమో ఎవరన్నా పెద్దలు చెప్తే విందాము.
విజయ్ గారు, మీరు చెప్పింది బాగుంది. నేను కూడా విన్నాను ఏంటంటే నమశివాయ అనే మంత్రం ఎవరైనా చేయొచ్చట ఓంకారం లేకుంటే. అది సభాముఖంగా కూడా తీసుకోవచ్చు, ఎవరైనా జపించవచ్చు నారాయణాయ నమశివాయ అని. ఓం అనేది మాత్రం చేరిస్తే గురుముఖంగా తీసుకోవాలి అని ఒకటి నేను విన్నాను ఎక్కడో, ఇది ఎంతవరకు నిజమో అని తెలియదు. ఇది పంచాక్షర షడాక్షర అని కాదు, కానీ ఓం ఉంటే గురుముఖంగా తీసుకోవాలి, ఓం లేకుంటే సభాముఖంగా సభలో కూడా చెప్పవచ్చు, ఎవరైనా చేయవచ్చు, దీనికి ఎటువంటి నిబంధనలు లేవు అని అన్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది కూడా పెద్దవాళ్ళు చెప్తే
అశోక్ గారు నమస్కారం. చక్కటి ప్రశ్న సంధించారు. అందరు విఘ్నులు కూడా సందేహాలను మంచిగా వివరి వివరణగా చెప్పారు.
నాకు అంత విఘ్నత లేదు. అందరి అందరు చెప్పిన దాన్ని విని తెలుసుకుంటున్నాను.
ప్రపంచ ఉద్భవమే ఓంకారం నుంచి ఉద్భవం అయింది కాబట్టి ప్రత్యేకతనే ఉన్నది. ఓంకార అనే శబ్దానికి ప్రత్యేకతనే ఉన్నది. మొన్న నాసా వాళ్ళు కూడా సూర్యమండలం నుంచి ఆ ఓంకార శబ్దం వినబడుతుంది అని చెప్పేసి, నిజమో అబద్ధమో కానీ వాళ్ళైతే మనకన్నీ అవి వీడియోలు పెట్టి చూపించారు. అది నిజమో అబద్ధమో తెలియదు కానీ మనకైతే అయ్యో నిజంగా చూసావా, నాసాలో కూడా ఓంకారం వినబడ, అదే అక్కడ చంద్ర సూర్యమండలం నుంచి కూడా ఆ శబ్దాన్ని మన వాళ్ళు రిసీవ్ చేసుకోగలుగుతున్నారని. అన్నిటికీ మూలం ఓంకారమే, సమస్త ప్రకృతికి మూలం ఓంకారం. కాబట్టి ఆ ఓంకారానికి ఉన్న ప్రత్యేకతను గురించి మనం మామూలు మనుషులమైతే దాని గురించి ఏమి వివరించలేము. దాని ప్రత్యేకత దాని.
శ్రీ డాక్టర్ అశోక్ గారు ప్రణవం గురించి చెప్పారు, బీజాక్షరాల గురించి తెలిపారు. అయితే మనకు జపం లోపల సాధారణంగా బీజాక్షరాలతోటి మనం జపం చేస్తూ ఉంటాం. కామ్యసిద్ధి కార్యసిద్ధికై జప అనుష్ఠానం చేస్తూ ఉంటాం. మంత్రాన్ని మనం గురుముఖంగా స్వీకరిస్తూ ఉంటాం. ప్రణవం అంటే ఓంకారం. ఆ మంత్రం యొక్క ముందు ఓం చేర్చి ప్రణవంతో కూడి ఆ మంత్రానుష్ఠానం చేసిన ఎడల మనకు ఆ మంత్ర దేవత సిద్ధి, తరువాత మోక్ష సిద్ధి ఏర్పడుతుంది. మరి మనకు బీజాక్షరాలతోటి జపం చేసినప్పుడు ఓంకారం రాదు కదా. మరి బీజాక్షరాలతోటి మరి జపం చేసినప్పుడు ప్రణవం యొక్క విశిష్టత ఏమిటి అని చెప్పి మీరు అడిగారు. అంటే శ్రీ విద్య ఉపాసన లోపల చిట్ట చివరికి షోడశి అని చెప్పి షోడశి మంత్రం చేస్తూ ఉంటారు. దానిలో మధ్యలో మరి ఓంకారం వస్తుంది అని చెప్పి చెబుతారు. అది మోక్ష సిద్ధి కలిగిస్తుంది అని చెప్పి కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఓంకారం ప్రణవం అనేటటువంటిది మోక్ష సిద్ధికి దారి చూపిస్తుంది, ఆ యొక్క మోక్ష సిద్ధిని ఏర్పాటు చేస్తుంది అని చెప్పి మరి నాకు తెలిసినంతలో కొంత జ్ఞానము. మరి ఈ విధంగా ప్రణవం అనేటటువంటిది మనకు చాలా విశిష్టత, తరువాత మోక్ష సిద్ధికి ఉపయోగపడుతుంది అని చెప్పి మరి నేను భావిస్తూ నాకు తెలిసినంత లోపల కొంత మేరకు జవాబు ఇవ్వగలిగాను అని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి ధన్యవాదాలు సమూహ సభ్యులందరికీ ధన్యవాదాలు.
అశోక్ గారు ఓంకారం గురించి మంచి జిజ్ఞాసను రేకెత్తించే ప్రశ్న వేశారు. ఓంకారం అనేటువంటిది వ్యాహృతిలో మొదటికి వచ్చేది. యో వేదాదౌ స్వర ప్రోక్త వేదాంతే చ ప్రతిష్ఠిత. వేద ఆరంభంలో వేద అంతంలో కూడా ఓంకారమే ఉచ్చరించాలి. హరి ఓం అంటూ ప్రారంభించి హరి ఓం అని సమాప్తి చేస్తారు వేదాన్ని. ఈ ఓంకారం చాలా గొప్పది. ఓమితి ఏకాక్షరం బ్రహ్మ. ఓం అనేది పరబ్రహ్మానికి సంకేతం. పరబ్రహ్మను ఓమని, తత్తని, సత్తని మూడు పేర్లతో పిలుస్తారు. ఈ నామత్రయం చేత ఉచ్చరించబడేటువంటి దాంతో పూర్వకాలంలో వైదికులంతా కూడా ఈ యజ్ఞయాగాది కర్మలు క్రతువులు ఆరంభించేవాళ్ళు. ఓమితి ఏకాక్షరం బ్రహ్మ తద్ అది మనకు వేదంలో చెప్పబడినటువంటి మాట. ఓం అనే ఒక ఒక అక్షరం, ఏకాక్షర బీజ బీజాక్షర సహితం అది. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యావృతం మామనుస్మరన్ యః ప్రయాతి సం త్యజన్ దేహం సయాతి పరమాం గతిం అని భగవద్గీతలో కూడా ఎనిమిదో అధ్యాయంలో ఇరవై మూడో శ్లోకంలో చెబుతాడు. పదమూడో శ్లోకంలో అనుకుంటాను. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం. ప్రయాణకాలంలో చివరి క్షణాల్లో ఎవరైతే ఓం అనే అక్షరాన్ని ప్రయోగించి ఆ తలుచుకొని చదివి ఉచ్చరిస్తారో వాళ్ళకి సయాతి పరమాం గతి, వాళ్ళకి పరమగతి అంటే మోక్షమే లభిస్తుంది అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఓం అనేటువంటిది చాలా గొప్పదే. అయితే ఈ ఏవైతే మనం మీరు అన్నారే పంచాక్షరి, షోడశాక్షరి, షడాక్షరి, అష్టాక్షరి అని, ఓంకారంతో కలిపి చెప్తే షడక్షరి మంత్రం అవుతుంది, ఓంకారం లేకుండా చెప్తే పంచాక్షరి అవుతుంది. అయితే అమృత బీజమైనటువంటి బీజాక్షర సహితమైన మంత్రాలలో ఓంకారం అనేటువంటిది ఉండాల్సిన అవసరం లేదు. ఆరంభంలో మాత్రమే వేదారంభంలో ఓంకారం చెప్పాల్సిందే. ఎందుకంటే ప్రణవ ఛందసామివ అని వేదాలకు ముందు ప్రణవంలాగా దిలీపుడు రఘువంశంలో పుట్టాడు అని చెప్పి కాళిదాసు మహా మహాకవి కూడా రఘువంశంలో చెప్పినటువంటి మాట. కనుక ఓం అనేది చాలా గొప్పది అనేటువంటి విషయంలో సందేహం లేదు. అయితే బీజాక్షర సహితమైనటువంటి మంత్రంలో ఓంకారం అనేటువంటిది రాకపోవచ్చు. మన గాయత్రి మంత్రం ఉందండి. గాయత్రి మంత్రంలో ఓం ఎందుకుంటుంది? ఓం భూర్భువస్వ అనేటువంటిది వ్యాహృతులు. ఆ తర్వాత చెప్పేటువంటి మంత్రమే తత్సవితృవరేణ్యం అనేది. క్షమించాలి, రాత్రి ఉచ్చరించకూడదు, అయినా ఉచ్చరిస్తున్నాను. ఆ గాయత్రి మంత్రంలో తత్సవితు అనే దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రచోదయాత్ వరకు ఉన్నటువంటి ఇరవై నాలుగు అక్షరాలే గాయత్రి. చతుర్వింశత్యక్షర గాయత్రి అంటారు కదా. కాబట్టి మంత్రపురస్సరంగా చెప్పే దాంట్లో గాయత్రిలో ఓంకారం ఉండాల్సిన అవసరం లేదు. అలాగే వేదంలో చెప్పబడ్డటువంటి ఏవైతే పది గాయత్రులు ఉన్నాయో, తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి, తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి, తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి, తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి, అలాగా గరుడ గాయత్రి, షణ్ముఖ గాయత్రి, గణపతి గాయత్రి, రుద్ర గాయత్రి, బ్రహ్మ గాయత్రి, సరస్వతి గాయత్రి, అలాగే నరసింహ గాయత్రి, వజ్రనఖాయ విద్మహే తీష్టదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ అంటూ నరసింహ గాయత్రి, భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి అంటూ ఆదిత్య గాయత్రి, అలాగే అగ్ని గాయత్రి. ఏ గాయత్రిలో తీసుకున్నా సరే మీకు ఓంకారం అక్కడ ఉండదు. అయితే అలాగే నమశివాయ అనేటువంటి దాంట్లో కూడా మనం ఓంకారం లేకుండానే చేస్తే పంచాక్షరి అవుతుంది, ఓంకార సహితంగా చేస్తే షడాక్షరి అవుతుంది, దాంట్లో దోషమేమీ లేదు. అయితే ఓంకారం అనేది పలకకూడదు అని కొంతమంది అంటూ ఉంటారు. ఈ మధ్యన ఒక చోట ఒక టీవీ ఛానల్లో కూడా నేను చూశాను, వారు ఓంకారం లేకుండా అష్టోత్తర శతం చెప్పించారు కాలభైరవ అష్టకంలో అష్టకంలో. ఎందుకంటే అది అందరూ వినకూడదు, ఓంకారం అనేటువంటిది అందరూ ఉచ్చరించకూడదు. ముఖ్యంగా స్త్రీలు వినకూడని సందర్భంలో స్త్రీలు కనుక వింటే ఆ దోషం తగులుతుంది కనుక స్త్రీలకు ఉన్నటువంటి శారీరక ధర్మం ప్రకారంగా కొన్ని సందర్భాల్లో ఓం ఉచ్చరించకూడదు. అందుకని ఓమును వాళ్ళు వర్జించారు తప్ప ఓం అనేది పలకకూడదని ఏమి లేదు. మన చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేసినప్పుడు శిశువులతో కూడా ఓం అనిపిస్తారు. ఓనమాలు అది దిద్ద పెడతారు కదా, ఓం నమ శివాయ సిద్ధం నమః అని పలక మీద రాస్తారు. ఓం నమః అనేది ఓనమాల అయింది. ఓ నమః, ఓనమాలు, ఓనమాలు అంటే ఏంటి అది? ఓం నమఃలే. ఓం అనేటువంటిది పిల్లలతో కూడా పలికిస్తారు. ఓం అకార ఉకార మకార సంయుతమైనటువంటి ఏకాక్షర బీజ మంత్రం. కాబట్టి పంచాక్షరిలో నమశివాయ అంటేనే ఐదు అక్షరాలు కూడుతాయి. ఇక షోడశాక్షరిలో, అష్టాక్షరిలో, ద్వాదశాక్షరిలో తప్పనిసరిగా మనం ఓంకారం పెట్టే ఉన్నది కాబట్టి అది పెడితేనే పన్నెండు అక్షరాలు అవుతాయి లేదా ఎనిమిది అక్షరాలు అవుతాయి కనుక అష్టాక్షరిలో ఓంకారం ఉండాల్సిందే. శివ పంచాక్షరిలో ఓం నమ శివాయ కనుక చేస్తే షడక్షరి అవుతుంది. అందుకని వాటికి పంచాక్షరి చేసేవాళ్ళు నమ శివాయ అని మాత్రమే చెప్తారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా తత్సవితృవరేణ్యం నుంచే గాయత్రి ప్రారంభమైనట్లుగా ఏ దేవుని, ఏ అమ్మవారి గాయత్రి అయినా ఏ భగవంతుని గాయత్రి అయినా ఇరవై నాలుగు అక్షరాలే ఉండాలి. అందులో ఓం చేరిస్తే ఇరవై ఐదు అక్షరాలు అవుతాయి మరి, కాబట్టి ఉండదు. ఓం అనేటువంటిది ప్రతి మంత్రానికి ముందు, వేదానికి ముందు చదవాలి, ఉచ్చరించాలి తప్ప వేదాభ్యాసంలో ప్రతి మంత్రానికి ముందు చదవాల్సినటువంటి అవసరం లేదండి. ఓమిత్యే తదను అప్యే శ్రావయేత్యాశ్రావయంతి ఓమితి సామాని గాయంతి ఓమిత్యేదగుం శస్త్రాణి శగుంసంతి ఓమిత్వ ఓమిత్యధ్వర్యుః ప్రతిగరం ప్రతిగృణాతి ఓమితి బ్రహ్మా ప్రసౌతి ఓమితి బ్రాహ్మణ ప్రవక్షన్నాః బ్రహ్మైపో బ్రహ్మైవోప ఆప్నోతి వ్రతంచ స్వాధ్యాయ ప్రవచనే చ అంటూ శిక్షావళిలో ఓంకారానికి చాలా మహత్వమైనటువంటి స్థానం ఉన్నది. ఓంకారం చాలా గొప్పదైనటువంటి బీజాక్షర సహిత ఏకాక్షర మంత్రం. కాబట్టి ఓంకారాన్ని ఉచ్చరించవచ్చు. అయితే కొంతమంది కొన్ని సందర్భాల్లో ఉచ్చరించకూడని విషయాలు ఉంటాయి కనుక అష్టోత్తర శతం పబ్లిక్తో పలికించినప్పుడు కానీ లేదా గుళ్ళల్లో చదువుతున్నప్పుడు కానీ గట్టిగా చదివితే అది మైకులు పెడతారు, వాడు ఎక్కడనో కూర్చో ఉండకూడని చోట ఉంటాడు, వాడిని చెవున పడతాయి ఇవన్నీ కూడా. అందుకని ఏం చేశారంటే ఓంకారం అనేటువంటి దాని పవిత్రతను కాపాడడం కోసం అగో అలాంటి కొన్ని నియమాలు పెట్టి ఎక్కడంటే అక్కడ చదవకూడదు, ప్రతిసారి ఉచ్చరించకూడదు అని చెప్పి చెప్పారు. కాకపోతే ఓంకారం అనేటువంటిది చాలా గొప్పనైనటువంటిది. బీజాక్షరాల్లో అది ఉండాల్సిన అవసరం అయితే లేదండి. బీజాక్షర సహిత మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళకి మంత్రాల్లో అది ఉన్నా ఉంటే ఉన్నట్టుగా చదవాలి, లేకుంటే లేనట్టుగా చదివినా మంచిదే. దానికి ఏమి ఇదమితమైనటువంటిది ఒక పెద్ద నియమం ఏమీ లేదండి. ఓంకారం చాలా అద్భుతమైనటువంటి ఏకాక్షర మంత్రం. అది దాన్ని ఉచ్చరించాల్సిందే. అది చాలా గొప్పనైనటువంటిది అని చెప్పి చెప్పేవే ఇవన్నీ కూడా. భగవద్గీతలో కూడా చివరి క్షణంలో కూడా స్మరిస్తే వానికి మోక్షం ఇస్తాను అన్నాడు. ఓం అంటే చాలన్నాడు. కాబట్టి ఓం యజ్ఞోపవీతంలో కూడా మనం దంధ్యంలో ఉండే తొమ్మిది పోగులు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఓంకారం ప్రథమతంత ఓన్యసాని అంటే ఓంకారాన్ని మొదటి దారంలోనే నింపుతున్నాను అంటూ తొమ్మిది పోగులు ఉంటాయి. మూడు దారాల్లో మూడు మూళ్ళ తొమ్మిది ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో మళ్ళీ తొమ్మిది దారాలు ఉంటాయి. అయితే ఆ మొదటి దారం దారంలో ఓంకారం ప్రథమతంత ఓన్యసాని అగ్నిం ద్వితీయతంత ఓన్యసాని, అగ్నిని రెండవ తార రెండవ దారంలో ఉంచుతున్నాను అంటూ తొమ్మిదిట్లలో విశ్వదేవ నవమతంతో ఓన్యసాని అని విశ్వదేవతలందరినీ కూడా తొమ్మిదవ దారంలో ఉంచి ఆ గాయత్రిని బంధించి బ్రహ్మముడిలో ఆ అమ్మవారిని ప్రతిష్ఠించి దాన్ని మనం ధరిస్తాం యజ్ఞోపవీతాన్ని. కాబట్టి ఓం అనేటువంటిది అత్యంత పవిత్రమైనటువంటిది. బీజాక్షరాల్లో గురు ఉపదేశంలో ఏ మంత్రం ఇస్తే అంతవరకే చదవాలి తప్ప ఇయ్యని దానికి ప్రతిదానికి కూడా ఓం పెట్టి చదువుతామని చెప్పి మాత్రం అనకూడదు. చాలా చోట్ల నేను చూశాను, స్త్రీలు ఓంకారాన్ని ఉచ్చరించకూడదు అని చెప్పి చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అందుకే మనకు సంకల్పం చెప్పినప్పుడు మగవాడి చేత ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని చెప్పిన వాళ్ళు స్త్రీల దగ్గరికి వచ్చేసరికి కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అంటూ ఓంకారాన్ని స్వాహాకారాన్ని వర్జించి వాళ్ళ చేతిలో వాళ్ళ చేత ఆచమనం చేయిస్తూ ఉంటారు. అది కాబట్టి ఓంకారం అనేటువంటి దాని యొక్క పావిత్రతను మనం గుర్తించాలే తప్ప మంత్రంలో అది ఉంటే తప్పనిసరిగా ఓం నమ శివాయలో అది చదవాల్సిందే. లేదంటే నమ శివాయ మంత్రోపదేశం తీసుకుంటే నమ శివాయనే జపించాలి, ఎందుకంటే అవన్నీ బీజాక్షరాలు కనుక. ఇక ఓం నమో భగవతే నారా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నామంటే అది ద్వాదశాక్షరి అవుతుంది. ఓం నమో నారాయణాయ అష్టాక్షరి. ఇలా హయగ్రీవ మంత్రం, ప్రతి మంత్రంలో కూడా ఓం లేనటువంటి మంత్రాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఓ ఓంకారం అనేటువంటిది వేదాదిలో తప్పకుండా ఉచ్చరించాలి. ప్రణవశ్ఛందసామివ, ఛందస ఛందస్సులంటే వేదాలు. వేదాలకి ఆదిలో ఓంకారం ఉన్నట్లుగా రఘువంశంలో ఆది పురుషుడుగా దిలీప మహారాజు పేరుకెక్కాడు అని చెప్పి కాళిదాస్ అంటాడని చెప్పి చెప్పుకున్నాం. ఈ విధంగా ఓం చాలా గొప్పదే అని చెప్పి చెప్పుకోవచ్చు. అందుకే భగవద్గీతలో కూడా శ్లోకాలు నేను ఉట్టంకించడం జరిగింది. ఓంకారం ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం అని. అలాగే ఇంకనో చోట కూడా ఓంకారం చాలా చోట్ల వస్తుంది. భగవద్గీతలో ఒక రెండు చోట్ల అయితే అద్భుతంగా చెప్తాడు. ఇరవై పదిహేడవ అధ్యాయంలో ఇరవై మూడవ శ్లోకం అనుకుంటాను. అది కూడా ఓంకారంతో నిబద్ధించబడినటువంటి శ్లోకం. పదిహేడవ అధ్యాయం ఇక్కడ ఇప్పుడే తీసి పెట్టుకున్నాను, చూశాను. పదిహేడు పదిహేడులో ఇరవై మూడవ శ్లోకం కూడా ఓంకారంతో ఓంకారం యొక్క వైశిష్ట్యాన్ని చెప్పేటువంటి శ్లోకంగా మనకు ఓం తత్సదితి నిర్దేశ బ్రహ్మణస్త్రివిధ స్మృత బ్రహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురా. పూర్వకాలంలో వేదాలు యజ్ఞాలు అన్నిటికీ ముందు ఓంకారంతో ప్రారంభించేవాళ్ళు. కాబట్టి ఓం అనేటువంటిది మొట్టమొదటి ఉచ్చరించాల్సినటువంటి బీజాక్షరం. దానికి ఉపదేశం తీసుకునే మంత్రానికి ఎలాంటి సంబంధం లేదు. మంత్రంలో ఉంటే ఓంకారం ఉంటుంది, ఓంకారం లేని మంత్రాలు కూడా ఎన్నో ఉన్నాయి ఉచ్చారణకు తీసుకునేటువంటివి. కాబట్టి ఈ అమృత బీజాక్షర సహితమైనటువంటి మంత్రోపదేశం సద్గురువు దగ్గర తీసుకొని చేస్తే సత్ఫలితాన్ని ఇస్తుంది. అంతవరకే మనం చెప్పుకోవచ్చు.
Good evening.
ధన్యవాదాలు.
ప్రణవం యొక్క విశిష్టతను, ఓంకార శబ్ద ఔచిత్యాన్ని వివరించిన శ్రీమతి సులోచన గారికి, శ్రీ శ్రీధర్ గారికి, శ్రీ Krishna గారికి, శ్రీమతి విజయ సువర్ణ గారికి, శ్రీమతి రత్నమాల గారికి, శ్రీమతి విజయలక్ష్మి గారికి, శ్రీ కిరణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రోత్సాహకర స్పందన తెలిపిన శ్రీ వేణు గారికి, శ్రీ మధుసూదనరావు గారికి, శ్రీమతి వనజ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సభ్యులందరికీ ధన్యవాదాలు.